హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్న కాయిను 2022 బాంబే మింట్ కాయిను, Akam కాయిన్ అండి ఇది. ఈ 2022 బాంబే మింట్ 1 రూపాయి అనేది రేర్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్లు కేవలం 1100 కాయిన్లు మాత్రమే తయారైనాయి అంటండి. 2021 బాంబే కాయిన్ కూడా చాలా రేర్ అండి. అవైతే కేవలం 100 కాయిన్లు మాత్రమే తయారైనాయి. కానీ ఈ 2022 బాంబే మింట్ కాయిన్లు కేవలం 1100 కాయిన్లు మాత్రమే తయారైనాయండి. దీని విలువ కూడా 50,000 పైనే ఉంటుందండి. ఒక్కో కాయిన్ విలువ 50,000 పైనే ఉంటుంది. 1,00,000 రూపాయలు ఉన్నా ఆశ్చర్యపోయే పని లేదు. ఎందుకంటే ఇవి చాలా తక్కువ ప్రింట్ అయినాయి. ఎలాంటి కాయిన్లు దొరకవు కాబట్టి వీటికి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది. మినిమం అయితే 50,000 ఉంటుందండి. రాబోయే రోజుల్లో అయితే దీని విలువ బాగా పెరిగే అవకాశం ఉందండి. మీ ఎవరికైనా సరే అవకాశం ఉన్నట్లయితే ఈ 2022 1 రూపాయి బాంబే మింట్ కాయిన్లు కలెక్ట్ చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో వీటి వల్ల మీకు చాలా ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మనకి 1 రూపాయి సిరీసుల్లో Akam కాయిన్లు 1 రూపాయి సిరీస్లో బాంబే మింట్ అనేవి విలువైనవి అండి. ఎందుకంటే 1 రూపాయి కాయిన్లో వేరే మింట్లు అన్నిటికన్నా కూడా బాంబే మింట్ కాయిన్లు అనేవి అయితే తక్కువ ప్రింట్ అవ్వడం జరిగిందండి. 1 రూపాయలో అయితే మనకి బాంబే మింటు విలువైంది. 2 రూపాయల్లో హైదరాబాద్ మింటు, అలాగే 5 రూపాయల్లో కూడా హైదరాబాద్ మింటే విలువైందండి. 2021 5 రూపాయల కాయిన్ హైదరాబాద్ మింటు వాల్యుబుల్ కాయిన్ అండి, రేర్ కాయిన్. మా వీడియోలో అయితే నేను విలువైన కాయిన్ల ఇన్ఫర్మేషను, కామన్ కాయిన్లు, రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు అన్నీ కూడా చెప్తానండి. మీరు ఎవరికైనా సరే అవకాశం ఉండి కలెక్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు నేను చెప్పే విలువైన కాయిన్లు అయితే మీరు కలెక్ట్ చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో వాటి వలన అయితే మీకు ఎక్కువ ఆదాయం అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. చాలామందికి ఏంటంటే ఏవి రేర్ కాయిన్లు, స్కేర్ అనేవి మన వీడియోలో ఎంత చెప్పినా కూడా అర్థం కావట్లేదండి. వాళ్ళ వీడియోలో మరి అసలు స్కిప్ చేసుకుంటూ వింటున్నారు అనుకుంటా అండి. వాళ్ళకి అసలు మనం వీడియోలో చెప్పేది ఏమీ కూడా అర్థం కావట్లేదు అనుకుంటండి వాళ్ళకి. ఫస్ట్ మీరు ఈ వీడియో వినడం వల్ల ఏంటంటే మీకు కొంత అవగాహన అనేది వస్తుందండి. చాలామంది ఏంటంటే వీడియోలో చెప్పింది వినకుండా అక్కడ ఉన్న ఫొటోస్ వస్తున్నారు. మింటుతో కూడా సంబంధం లేకుండా వాళ్ళ దగ్గర ఏ కాయిన్ ఉంటే ఆ కాయిన్ ఫోటో పెడుతున్నారు. ఇక్కడ నేను ఇయర్ చూపించి అది ఏ మింటు ఏంటో కూడా చెప్తున్నానండి. కానీ వాళ్ళు రకరకాల కాయిన్లు, రకరకాల మింట్లు అయితే పెడుతున్నారండి. నేను వీడియోలో ఏ కాయిన్ గురించి చెప్తున్నానో అది మాత్రమే విలువైందండి. Okay, thank you.